ఈరోజు మైదుకూరు బద్వేల్ రైతాంగం భారీగా నష్టపోయినారు గత 3 సంవత్సరాలుగా. ఎంతంటే వెలకట్టలేనంతగా నష్టపోయిన అంశం మీద మనం డిస్కస్ చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదో ఇప్పటికిప్పటికే పనిచేసి రాత్రికి రాత్రే ప్రాజెక్టు కడదామనే ఉద్దేశంతో చిరుపొట్ట దిశలో ఉన్నటువంటి 48 ఎకరాల పొలాన్ని మొత్తం ఆ ఏరియాలో ఏది పెద్ద జొన్నవరం దువ్వూరు ప్రాంతంలో అటు రాజోలి ఆనకట్టకు శంకుస్థాపన అయితేనేమి, ఇటు పోతే మనకు కుందు నది మీద ఎత్తిపోతల పథకం, దాని ఉద్దేశం ఏంటంటే బ్రహ్మసాగరు SR1 SR2, SR1 వచ్చేసి 2.113 పాయింట్లు టీఎంసీ, అలాగనే SR2 వచ్చేసి 2.444, అలాగే బ్రహ్మసాగర్ వచ్చేసి 17.73 టీఎంసీలు. ఈటకు ఈ ప్రాజెక్టులన్నింటి కూడా జలకళ ఉండాలనే ఒక ఉద్దేశంతో చేపట్టినాడు. ఉద్దేశం అయితే మంచిదే, కానీ చిత్తశుద్ధి లేని ప్రజాప్రతినిధులు మనం ఎన్నుకోవడం వల్ల ఎమ్మెల్యేలు కావచ్చు, మైదుకూరు బద్వేలు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ గారు ముఖ్యంగా వీళ్ళందరూ కూడా చిత్తశుద్ధి లేని ప్రజాప్రతినిధులకి ఇది ఒకటే నిదర్శనం. 4 సంవత్సరాల కాలంలో దాని మీద ఊసే లేకుండా చేయడం, ఏం ప్రజలు, రైతులు, కర్షకులు, కార్మికులు అందరూ కూడా ఎర్రి పప్పల మాదిరి అవుపస్తున్నారు ఈ ప్రజాప్రతినిధులకి. ఎన్నుకోవడమే ఒక దుర్మార్గమా? మేము చేసిన పాపమా? మిమ్మల్ని ప్రజాప్రతినిధులు ఎన్నుకునే దేనికి? శాశ్వతమైనటువంటి కొన్ని నియోజకవర్గంలో త్రాగునీటి, సాగునీటి ప్రాజెక్టుల విషయంలో శ్రద్ధ పెట్టి మాకు మంచి చేస్తారనే ఒక ఉద్దేశంతో మీకు ఎంతో నమ్మకంతో, ఆప్యాయతతో, ప్రేమతో మీకు 10కి 10 సీట్లు ఇచ్చినందుకు ఈరోజు తీవ్రమైనటువంటి అన్యాయం చేసినారు. ఏ విధంగా అంటే ఈరోజు రైతాంగం ఒక అరటి రైతు మైదుకూరు దగ్గర కేశలింగాయపల్లె, భూమాయపల్లెలో చూస్తే నిట్ట నిలువున 10 ఎకరాలు దరిదాపుగా 500 నుంచి 600, 900 అడుగులు వేసినా కూడా నీళ్లు పడలే. బాగా టైట్ వచ్చింది, కాయ కావాలి ఇంకా 2-3 తల్లు అయితే కాయ దిగుబడి వస్తుంది అరటి గెలలు. అటువంటి సందర్భంలో ఆ రైతు బాధ ఎవరు తీర్చాలి? ఇలా ఎంతమంది రైతులు ఉన్నారు? మీ దృష్టికి రాని వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా బాధతో ఉన్నారు. ఈరోజు రైతుల యొక్క పాపం ఊరికే పోదు మీకు. మీరు ఈ ముఖ్యమంత్రిగా, ఈ జిల్లావాసిగా నిన్ను ఎన్నుకుంటే ఇంత దౌర్భాగ్యంగా నువ్వు చేస్తావు. ఏదో నేను బటన్ నొక్కినాను, 3 లక్షల కోట్లు, 2 లక్షల కోట్లు, 8 లక్షల కోట్లు అప్పు తెచ్చినాను అంటున్నావు. కేవలం నిన్ను ఇంత నిన్ను నమ్మకంతో పెట్టినటువంటి కడప జిల్లా బద్వేల్ మైదుకూరు రైతాంగానికి ఇంత తీవ్ర నష్టం చేయడం అనేది చాలా బాధాకరం, ఆందోళనకరం. ఏదో వెలగబడతాడని ఇచ్చాం, ఇచ్చినందుకు నిర్వాహకం ఇలా చేశారు. ఈ ప్రజాప్రతినిధులకు మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని బద్వేలు మైదుకూరులో ఓట్లు అడుగుతున్నారో వీళ్ళు మా రైతులు కానీ, ఇటు కార్మికులు కానీ, రైతాంగం యొక్క ఉపాధితో బతికేటువంటి ఉపాధి కూలీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎరిపప్పల్లాగా కనిపిస్తున్నారు అనేది నా ఉద్దేశం. ఎందుకట్లా అడుగుతున్నారు? ఈరోజు నిలదీసే నాయకుడు లేకనే కదా. ఎందుకు ఈ నిర్వాహకము లక్షల కోట్లు వెచ్చించినప్పుడు ఒక 1000 కోట్ల ప్రాజెక్టులు రెండు కూడా 1300 చిల్లర మనకు రాజోలి ఆనకట్ట దాంట్లో 91,000 ఎకరాలు సాగునీరు అందించే ప్రయత్నం. అలాగే మనకు SR 1, SR 2 బ్రహ్మసాగర్కి 564 కోట్లు. అది ఒక పెద్ద లెక్క కాదు ముఖ్యమంత్రికి. ఆయన ఏం ఎమ్మెల్యే కాదు, మున్సిపల్ కౌన్సిలర్ కాదు, మున్సిపల్ చైర్మన్ కాదు. సాక్షాత్తుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు శంకుస్థాపన చేస్తే, నువ్వు చేసిన శంకుస్థాపనకే తిలోదకాలు ఇచ్చి ఈరోజు ఏ ముఖం పెట్టుకొని జగనన్న ఓట్లు అడుగుతున్నావు సార్? ఇది నీకు అన్యాయమైన పని అనిపించడం లేదా? నాకేమి అనిపిస్తుందా? ఎరిపప్పులు డబ్బులు ఇస్తే, సారా ప్యాకెట్లు ఇస్తే, మందు ఇస్తే, ఏదో మైకంలో తిప్పితే ఓట్లు వేస్తారని అనుకుంటున్నావు. అటేం లేదు. మైదుకూరు బద్వేలు రైతాంగం కావచ్చు, విద్యావేత్తలు కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి మహామహా మేధావులందరూ కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు నీ తీరు పట్ల. ఈరోజు మీరు చేసిన నిర్వాహకం వల్ల భారీగా నష్టపోయినారని పదే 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 చెప్పాల్సిన అవసరం వస్తుంది ఈరోజు. అదే మీరు కనుక ఆ విధంగా ఇచ్చినట్టే ఈరోజు మాకు తాగునీరు సాగునీరు సమస్య లేదు. మీరు అది చేయకపోగా మళ్ళీ సెంచరీ ఫ్యాక్టరీ పెట్టి అక్కడికి ఒక 1 TMC తరలించారు. ధర్మల్కి వచ్చేసి 1.4% TMC తీసుకెళ్తున్నారు. వీలు పడితే మనం కనుక రైతాంగం కనుక తిరుగుబాటు చేయకపోతే, బద్వేలు ఓటర్లు కనుక మేల్కోలేకపోతే ఇక్కడి నుంచి భారతీ సిమెంట్ ఫ్యాక్టరీ కూడా నీళ్లు తరలించేదానికి వెనుకాడని నేను చెప్తున్నా. బల్లాగుద్ది రైతాంగం అంతా కూడా మేల్కోవాలి. ఇటువంటి సందర్భంలో ఆలోచించి ఓటు నిర్ణయం తీసుకోవాలి. ఓటు ఎక్కడ వేస్తున్నాం, ఏం చేస్తున్నాం, మన బిడ్డల భవిష్యత్తు, మన సంక్షేమం, మన పిల్లల సంక్షేమం అని ఆలోచించండి అని తీవ్రమైనటువంటి ఆందోళనతో ఈరోజు రైతాంగం జరిగేటువంటి నష్టాన్ని నేను ఇమర్చుకోలేక, బాధను తట్టుకోలేక ఈరోజు మాట్లాడుతున్నా. ఎందుకు మీరు ఎందుకు చేయలేకపోయినారు పాలకులు చెప్పి మీరు ఓట్లు అడిగితే మైదుకూరు బద్వేలు నియోజకవర్గాల్లో బాగుంటుందని చెప్పేసి ఒక అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ, ఇలాంటి నిర్వాహకాన్ని ప్రజలు ఓటని ఆయుధంతో ఎండగట్టడం తప్పక ఏరే మార్గం లేదు. విద్యావేత్తలారా, యువకులారా, మొత్తం ఆలోచించండి. రేపు రాబోయే రోజుల్లో Krishnapatnam Hubli, Krishnapatnam road, NH road, Bharatiya Janata Party ఈరోజు NH road ఇచ్చింది. అదొకటే కాదు, మన నియోజకవర్గానికి రెండో పార్శ్వంలో కూడా పోరుమామిళ్ల మీదుగా NH Vijayawada నుంచి విజయవాడ టు చెన్నై NH 16, జాతీయ రహదారి 16 నుంచి NH 44 Bengaluru to Hyderabad కలుపుతూ 342 కిలోమీటర్లు 17,000 కోట్ల రూపాయలతో అత్యాధునికమైనటువంటి రోడ్డు మార్గం మన ప్రాంతం నుంచి పోతుంది. ఈ రెండు రోడ్లు కూడా ఇట్లా కృష్ణపట్నం జల రవాణాకు అనుకూలంగా, ఇటు రామాయపట్నానికి జల రవాణాకు అనుకూలంగా రెండు ప్రధాన రహదారులు పోతున్నాయి. మన బద్వేలు నియోజకవర్గానికి నీటి సమస్య చాలా ఉంది. భవిష్యత్తులో రెండు ప్రధాన జల రవాణా కేంద్రాలకు పోయేటువంటి రహదారులు ఏర్పాటు చేయడమే కాకుండా ఇంకా మున్ముందు కూడా మంచి ఫ్యాక్టరీలు కావాలన్నా, యువత భవిష్యత్తు బాగుండాలన్నా జలం జీవనాధారం. ఎందుకంటే ఫ్యాక్టరీలు రన్ కావాలంటే జలం కావాలి.
ఏదైనా ఇండస్ట్రీ ఓపెన్ కావాలంటే జలం కావాలి. ఇటువంటి సదుద్దేశమైన ప్రాజెక్టుకు, ఇంత బహుళార్థక ప్రయోజనమైన ప్రాజెక్టుకు నువ్వు తిలోదకాలు ఇచ్చి నువ్వు ఏ విధంగా ఓటు అడుగుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు? ఈ పాలకులకు చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ పనులకు వాళ్ళు ఎక్కడెక్కడ లేఅవుట్ ఇవ్వాలా, ఎక్కడ అన్యాక్రాంతంగా పొలం తీసుకోవాలా, ఎవరికాడ తీసుకునే పొలానికి ఎలా ఎన్ఓసి తెచ్చుకోవాలా, ఎలా లాలుచి పడాలా, ఎలా కబ్జాలు చేయాలా అనేటువంటి వ్యక్తులు ఉన్నటువంటి వాటి మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి ప్రజాప్రతినిధులైన మీరు దీని మీద ఎందుకు పెట్టలేదు అనేది మా బద్వేల్ మైదుకూరు ప్రాంత రైతాంగానికి, ఇక్కడ ఉన్న ఓటర్ మహాశయులకు తెలియజెప్పి మీరు ఓటు అడగడంలో కూడా ప్రాధాన్యత ఉంటుంది. కానీ మీరు ఎన్ని తెలియజెప్పకుండా ఓటు అడిగితే ఈరోజు మూగజీవులు కాదు, తిరుగుబాటు చేస్తారు. బానిస బతుకులు బతకలే ఇక్కడ బద్వేలు ప్రజానీకం, మైదుకూరు బద్వేలు రైతాంగం కూడా ఎక్కడ కూడా బానిస బ్రతుకు బతకడంలే, ఎవరు ముంజేటి నీళ్లు తాగడంలే. అంగట్లో అన్నీ ఉన్న అల్లున్నోట్లు శని అనుసంధంగా ఈరోజు బ్రహ్మసాగర్లో నీళ్లున్నా మనము తీర రైతాంగం 1,60,000 ఎకరాలు స్థిరీకరణ బద్వేలు నియోజకవర్గంలో ఆయకట్టు స్థిరీకరణ ఉంటే ఈరోజు 4 ఏళ్ల పరిపాలనలో ఒక్క మీటర్ ఎక్కడైనా మీరు తవ్వింటే బస్తీ మీద సవాల్. వస్తారా చర్చకు? మీరు సిద్ధమేనా? ఎక్కడైనా ఒక కలెక్టర్ నిర్మించారా? నీరు ఏటిపాలైతే అంటే సోద్యం చూస్తున్నారా? మీరు ప్రజానాయకులా? ప్రజా కంటకులు మీరు. 40 సంవత్సరాలు మన ఎదుగుదలను ఇంకా 40 సంవత్సరాలు వెనక్కి నెట్టేటువంటి ప్రయత్నం, వీళ్ళు బానిసగా బతకాలా ఈ ఓటర్లు, ఈ ప్రజలనే ఉద్దేశంతో మీరు చేస్తున్నటువంటి దుశ్చర్య ఇది గమనిస్తున్నారు. పాలకులారా మేల్కోండి. బద్వేలు నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ గెలిపి దిశలో ప్రయాణం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకుందంటే ఏది ఏమన్నా ఎవడు కాదన్నా అవునన్నా మోడీ గారు ప్రధానమంత్రి అయి తీరుతున్నారు. అలాగే ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు సర్వేల ప్రకారం ఇక్కడ కూడా ముఖ్యమంత్రి అవుతున్నారు. ఈ డబుల్ ఇంజిన్ సర్కార్తో మన బిడ్డల భవిష్యత్తు, మన ఉపాధి అవకాశాలు కావచ్చు, మన సంక్షేమం కావచ్చు, అన్ని విధాల మనం అభివృద్ధి జరగాలంటే భారతీయ జనతా పార్టీ బొజ్జా రోషన్ గారికి కమలం గుర్తుపై ఓటు వేసి వేయించి, అలాగే పార్లమెంటు అభ్యర్థి భూపేశ్ రెడ్డి గారికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని, నా ఆవేదనను రైతుల పట్ల మమకారాన్ని అర్థం చేసుకుంటారని సవినయంగా తెలియజేసుకుంటున్నా. Thank you.
Bharat మాతా కీ జై.
భారత్ మాతాకి
జై.